తాము టీడీపీ నాయకుల మాదిరి అసత్యాలు చెప్పడం లేదని, చేసిందే చెప్పి ప్రజల్లోకి వెళుతున్నామని వైసీపీ తూర్పు ఎమ్మెల్యే దేవినేని అవినాష్ పేర్కొన్నారు. కరోనా సమయంలో స్థానిక ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలియదన్నారు. ప్రతి డివిజన్లో అభివృద్ధి చేసిన ఘనత వైసీపీదేనన్నారు.
లబ్బిపేట వైవీరావు హాస్పిటల్ రోడ్డులో తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అడుగడుగునా అవినాష్కి మహిళలు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ 19వ డివిజన్లో సంక్షేమ పథకాలు అమలు చేసి కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని వెల్లడించారు. దోబీఖానాలో షెడ్లు వేశామని, మైనారిటీల చిరకాల కోరికైన షాదీఖానాకు 2 కోట్ల సైటు మంజూరు చేశామని వివరించారు. రాబోయే రోజుల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేస్తామని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే అసమర్థ నాయకుడని ఎంపీ నాని చెప్పారని అన్నారు. గద్దె 2000 కోట్ల అభివృద్ధి పనులు చేస్తే అవి ఏమైపోయాయని ప్రశ్నించారు. సొల్లు కబుర్లు చెప్పడం కాదని కళ్లకు చూపించి మాట్లాడాలని హితవు పలికారు. ప్రజల ముందు మంచిగా ఉంటూ గద్దెకి నటించడం అలవాటని, మీకు దురలవాట్లు లేవని ప్రమాణం చేసే దమ్ము ఉందా అని సవాల్ చేశారు. కరోనా సమయంలో స్థానిక ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలియదన్నారు. ప్రతి డివిజన్లో అభివృద్ధి చేసిన ఘనత వైసీపీదన్నారు. ముస్లింలకు టీడీపీ ఏం చేసిందో చెప్పగలరా అని తెలిపారు. ప్రజలు టీడీపీ నేతలను నమ్మే పరిస్థితుల్లో లేరని, తాము నీతి నిజాయితీతో చేసిన పనులు మాత్రమే చెప్పుకుని ప్రజల ముందుకు వస్తున్నామని పేర్కొన్నారు.
మెయిన్ బందర్ రోడ్డే కానివ్వండి, అన్ని విధాలుగా ఇక్కడ ఉన్న ప్రజానికానికి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇక్కడ దోబీఖానాలో ఈరోజు షెడ్లు ఏర్పిస్తాం కానివ్వండి, అదేవిధంగా ఫకీర్గూడెం ప్రాంతంలో కానివ్వండి, పక్కన అంతా గార ఏదైతే మన ఇరిగేషన్ ప్రాంతంలో మొత్తం అంతా గార ఒక మెష్ ఏర్పాటు చేస్తాం కానివ్వండి. మరీ ముఖ్యంగా ఈ ప్రాంత వాసుల చిరకాల కోరిక, మా మైనార్టీల చిరకాల కోరిక అయిన షాదీఖానా తెలుగుదేశం పార్టీ హయాంలో మోసం చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో షాదీఖానాకి సైట్ మంజూరు చేస్తమే కాదు, 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు పూర్తయ్యే దశ దగ్గర చేరుకుంది. ఎవరు చేశారు మంచి కార్యక్రమాలు? జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఈరోజు తూర్పు నియోజకవర్గంలో 674 కోట్ల రూపాయల మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రేపు రాబోయే రోజుల్లో ఇళ్ల పట్టాలే కానివ్వండి, ఇంకా సంక్షేమ పథకాలే కానివ్వండి, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, డ్రైనేజీ, కొండ ప్రాంతాల అభివృద్ధి, ఈరోజు అన్ని ప్రాంతాలకు అభివృద్ధికి రాబోయే రోజుల్లో కూడా మేము ప్రణాళిక రూపొందించుకుని ముందుకెళ్తాం కూడా జరుగుతాం.